తమిళ్లో విజయం సాధించిన గరుడన్ సినిమా ఆధారంగా రూపొందిన తెలుగు సినిమా భైరవం తెలుగు సినిమా పరిశ్రమకు చెందిన యువ హీరోలు బెల్లంకొండ శ్రీనివాస్ నారా రోహిత్ మంచు మనోజ్ హీరోలుగా అతిథి శంకర్ దివ్య పిల్లై ఆనంది హీరోయిన్స్గా సీనియర్ నటి జయసుధ కీలక పాత్రలో నటించారు ఈ సినిమాలో నాంది ఫేమ్ విజయ్ కనకమేళ్ళ దర్శకత్వం వహించిన ఈ సినిమాను ప్రముఖ నిర్మాత కెకే రాధామోహన్ నిర్మించారు మాస్ యాక్షన్ ఎంటర్టైనర్గా రూపొందిన భైరోహన్ సినిమాకు డాక్టర్ జయంతిలాల్ గడ సమర్పుడిగా చేశారు శ్రీ సత్యసాయి ఆర్ట్స్ పెన్ స్టూడియోస్ బ్యానర్లపై రూపొందిన ఈ సినిమాలో భారీగా తారాగణం టాప్ టెక్నీషియన్స్ పనిచేశారు ఈ సినిమాకు ఖర్చుకు వెనుకాడకుండా నిర్మించడంతో బడ్జెట్ భారీగా పెరిగింది ఆర్టిస్టులు టెక్నిషియన్ రెమ్యునరేషన్లు ప్రొడక్షన్ కాస్ట్ ప్రమోషనల్ ఖర్చులతో కలిపి ఈ మూవీ సుమారు ముప్పై ఐదు కోట్ల రూపాయలతో నిర్మించారని ట్రేడ్ వర్గాలు చెబుతున్నాయి తెలుగు రాష్ట్రాల్లో బైరవన్ సినిమా ప్రమోషన్స్ జోరుగా కొనసాగడంతో బస్ కూడా భారీగా క్రియేట్ అయింది ఈ సినిమాకి ప్రీ రిలీజ్ బిజినెస్ కూడా అద్భుతంగా జరిగింది ఇక ఈ సినిమా రిలీజ్ తర్వాత సూపర్ టాక్ సొంతం చేసుకుంది ముగ్గురు హీరోలకి మంచి కాంబ్యాక్ ఇచ్చిన సినిమా టాక్ వచ్చింది మంచి మనోజ్ ఫ్యాన్స్ కూడా హ్యాపీ ఫీల్ అయ్యారు గుంటూరు విశాఖపట్నం వరంగల్ విజయవాడ హైదరాబాద్లో మంచి ఆక్యుపెన్సీ నమోదైంది తొలి రోజు ఐదు కోట్ల రూపాయల వసూళ్లు వచ్చే ఈ సినిమాకి రెండో రోజు తొమ్మిది కోట్ల రూపాయల వసూళ్ల మార్క్ అందుకుంది ఈ సినిమా ఇక ఐదు రోజులకి పదహారు కోట్ల రూపాయలు ఒక వారం అంటే తొలి వారానికి ఇరవై నాలుగు కోట్ల రూపాయల వస్తువులు వచ్చాయి పద్నాలుగు రోజులకి ముప్పై తొమ్మిది కోట్ల రూపాయలు ఇరవై రెండు రోజులకి యాభై కోట్ల వసూళ్ల మార్క్ అందుకుంది ఓవర్సీస్లో మూడు కోట్ల వసూళ్ల మార్క్ అందుకుంది ఈ సినిమా స్టోరీ వైజ్ చూస్తే తూర్పుగోదావరి జిల్లా దేవిపురం గ్రామానికి చెందిన గజపతి మనోజ్ వరద నారా రోహిత్ సీను బెల్లంకొండ సాయి శ్రీనివాస్ ముగ్గురు ప్రాణ స్నేహితులు ఆ ఊరి వారాహి అమ్మవారి దేవాలయ ట్రస్టీగా ఉన్న నాగరత్నమ్మ జయసుధ మరణించడంతో అనుగోకొండ ఆలయ ధర్మకర్త బాధ్యతలు శ్రీను చేతికి వస్తాయి ఆ గుడి ఆస్తులపై మంత్రి వేదురుమల్లి కన్నుపడుతుంది ఇలాగే నా గుడి భూమికి సంబంధించిన పత్రాలు దక్కించుకోవాలని కుట్ర పన్నుతాడు మంత్రి చేసే కుట్రను అడ్డుకుని భూమికి సంబంధించిన పత్రాలను వరద తన దగ్గర పెట్టుకుంటాడు భార్య నీలిమ ఆనంది ఒత్తిడితో గజపతి ఆ గుడి పత్రాలు మంత్రికి ఇస్తానని ఒప్పుకుంటాడు ఈ విషయం వరదాకు తెలుస్తుంది ఆ తర్వాత ఏం జరిగింది గుడి ఆస్తులు కాపాడేందుకు వరద ఏం చేశాడు గజపతి మాట వింటూనే వరద ఫ్యామిలీని శ్రీను ఏ విధంగా రక్షించాడు గజపతి గురించి శ్రీనుకు తెలిసిన నిజం ఏంటి మంత్రి చేసిన కుట్ర కారణంగా ముగ్గురు స్నేహితుల మధ్య ఎలాంటి సమస్యలు వచ్చాయి అమ్మవారి వచ్చే వచ్చేసినీను న్యాయం కోసం చివరికి ఏం చేశాడనే తెలియాలంటే బెండితెరపై సినిమా చూడాల్సిందే